హాయ్ అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బచ్చల కూరతో పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందామండి. ఇలా ఆకు తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ బచ్చల కూర పకోడీ ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైంలో పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దాని ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూసుకుందాము. ఇక్కడ నేను కొంచెం బచ్చల కూరని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక్క కప్పు శనగపిండి తీసుకొని అర కప్పు కంటే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం బియ్యం పిండి, పావు కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుందాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం వల్ల నా రెసిపీస్ అనేవి మంచిగా వస్తున్నాయి రావట్లేవో నాకు తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు ధనియాలు క్రాస్ క్రష్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, యాజ్ your like. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. ఉప్పు యాడ్ చేసుకొని వీటి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ ఈ ఆకుతో కలుపుకోవాలి, అసలు వాటర్ ఏది యాడ్ చేయకుండా బాగా కలుపుకోవాలి. ఆకు అని ఆకు పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆకు పిండి అనేది బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మిగతా తీసుకున్న పావు కప్పు వరకు శనగపిండిని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ బచ్చల కూర పకోడీ అనేది పాలకూర ఎంత టేస్ట్ వస్తుందో ఇది కూడా అంతే బాగుంటుందండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. దీంట్లో ఐరన్, కాల్షియం, కంటికైనా దేనికైనా చాలా యూజ్ఫుల్ కదా ఈ బచ్చల కూర అనేది. ఆకుకూర తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకుందాము. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వనిద్దాం బాగా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో రావాలండి మనం కలుపుకున్నదంతా. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని పకోడీలాగా వేసుకోవడమే. ఇలా వన్ బై వన్ వేసుకుందాము. ఇలా వేసుకొని ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు పకోడీని మంచిగా ఫ్రై చేసుకుందామండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఆకు తినని పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా తిప్పేసుకోవాలి. చూసారు కదా, ఇలా చుట్టూ తిప్పుకుంటూ కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
చూసారు కదా, ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. నెక్స్ట్ కూడా అలానే వేసుకో అలానే వేసుకొని ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బచ్చల కూర పకోడీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. మీ పిల్లలు ఎవరైనా సరే బాగా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను మీరు కామెంట్ చేయడం వల్ల నా రెసిపీస్ అనేవి ఎలా వస్తుందో నాకు కూడా తెలుస్తుంది కదా. నేను ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేశాను. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే మీరు ఒకసారి కామెంట్ చేయండి. Thank you all.